లేని విజయం. జాతీయోద్యమంలో క్విట్ ఇండియా ఉద్యమం తీవ్రస్థాయిలో ఉండగా, విద్యార్థి సంఘం నాయకులలో ఒకరుగా ఉంటూ పాల్గొన్న విద్యార్థి నాయకుడు కోడుగంటి గోవిందరావు. ఆ సమయంలో పదిహేను మంది విద్యార్థులను బ్రిటిష్ పాలకులు అరెస్టు చేశారు. వారిలో ఒకరిగా ఉంటూ పాల్గొన్న గోవిందరావును ఆలీపూర్ క్యాంప్ జైలుకి పంపారు. జైలులో నాలుగు నెలల పాటు కఠిన శిక్షను అనుభవించారు. జైలులో లాఠీ చార్జీ చేయడంతో గాయపడి, ఆసుపత్రిలో చేరి మూడు మాసాల తర్వాత విడుదల అయ్యారు. విద్యార్థిగా ఉండగానే కమ్యూనిస్టు భావజాలం పట్ల ఆకర్షితులైన గోవిందరావు, జైలు నుంచి విడుదలైన తర్వాత భారత కమ్యూనిస్టు పార్టీలో చేరి, అనేక ప్రజాహిత కార్యక్రమాలను నిర్వహించారు. పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగు నాలుగు నుండి నలభై ఐదులో ఉత్తర విశాఖలో, ముఖ్యంగా ఇప్పటి శ్రీకాకుళం జిల్లా ప్రాంతంలో తీవ్రమైన కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. అప్పటిలో కరువు నివారణ సంఘాన్ని ఏర్పాటు చేసి, ఆ సంఘానికి కార్యదర్శిగా వ్యవహరించి ఉమ్మడి విశాఖ జిల్లాలో విస్తృతంగా పర్యటించి బట్టలు, విరాళాలు వసూలు చేశారు. నరసన్నపేట నుంచి ఇచ్చాపురం వరకు పన్నెండు వైద్య కేంద్రాలను నిర్వహించి ప్రజలకు మందులు, బట్టలు, పాలపొడి సరఫరా చేశారు. కొన్ని నెలల పాటు ఆ కేంద్రాలను నిర్వహించారు. పార్టీ ఆదేశం మేరకు అనకాపల్లికి వచ్చి ఈ ప్రాంతంలో భారత కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం కోసం, ముఖ్యంగా రైతు కూలీ సంఘాల ఏర్పాటుకు, కార్మిక సంఘాల ఏర్పాటుకు బలమైన కృషి చేశారు. కమ్యూనిస్టు పార్టీపై నిషేధం ఉన్న సమయంలో పోలీసులకు పట్టు పడకుండా మారువేషాలలో పర్యటిస్తూ, గ్రామాలలో రాత్రి సమయాలలో రైతులతో కార్మికులతో సమావేశాలు నిర్వహించి, వారిలో కమ్యూనిస్టు భావజాలాన్ని పెంపొందించ చేయడంలో ఆయన చేసిన కృషి ఎంతో ఉంది. సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినప్పటికీ, కుల మతాలకు అతీతంగా అందరితో కలిసిపోతూ, వారి సమస్యలను పరిష్కరించడానికి విశేషంగా కృషి చేశారు. పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగు తొమ్మిదిలో Tummapala sugar factory workers union A I T U C స్థాపించి దానికి అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. పాయింట్ ఒకటి తొమ్మిది ఐదు రెండులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలిసారిగా జరిగిన ఎన్నికలలో అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ విధంగా అనకాపల్లి అసెంబ్లీకి మొట్టమొదట ఎన్నికైన శాసనసభ్యునిగా కీర్తి పొందారు. పాయింట్ ఒకటి తొమ్మిది ఆరు రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికలలో కూడా ఇదే నియోజకవర్గం నుండి సిపిఐ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఈ నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి తొలిసారిగా అడిగిపెట్టిన ఖ్యాతితో పాటు నాలుగు పర్యాయాలు అసెంబ్లీకి ఎన్నికైన ఖ్యాతి కూడా గోవిందరావు గడించారు.
శాసన సభ్యునిగా అత్యంత నిజాయితీగా, నిబద్ధతతో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గం సమస్యలతో పాటు ప్రజల వ్యక్తిగత సమస్యలను పరిష్కరించడంలో విశేషంగా కృషి చేశారు. ముఖ్యంగా శారదా నది ఆయుకట్టు డెబ్బై ఏడు వేల ఎకరాలకు సాగునీరు సక్రమంగా అందే విధంగా నదిలో పలుచోట్ల గ్రోయన్ల నిర్మాణానికి కృషి చేసి విజయం సాధించారు. ఇటువంటి విజయాలు ఎన్నో ఉన్నప్పటికీ కొన్ని మాత్రం ప్రస్తావించుకోవడం భావ్యంగా ఉంటుంది. ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు అవసరమైన నీటిని ఏలేరు కాలువ ద్వారా అందివ్వడం కోసం అనకాపల్లి నియోజకవర్గంలో రైతుల నుంచి భూములను ప్రభుత్వం సేకరించింది. ఆ సమయంలో భూములు కోల్పోయిన రైతులకు ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారం తక్కువగా ఉండడంతో గుర్తించి బాధిత రైతుల అందరితో సంఘాన్ని ఏర్పాటు చేసి ఒకవైపు ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తూనే మరోవైపు కోర్టులను ఆశ్రయించి రైతులకు మంచి ప్యాకేజీ అందే విధంగా కృషి చేసి విజయం సాధించారు. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం జరిగిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమంలో స్వయంగా పాల్గొన్నారు. కేంద్రం నుంచి తగిన అనుమతి రాని పరిస్థితిలో ఉద్యమాన్ని తీవ్రస్థాయిలో అప్పటి ఆందోళనకారులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో సిపిఐ రాష్ట్ర పార్టీ ఇచ్చిన ఆదేశం మేరకు ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మిగిలిన పార్టీలకు చెందిన కొంతమందితో కలిపి మొత్తం అరవై ఏడు మంది తమ పదవులకు రాజీనామా చేశారు. అప్పట్లో శాసనసభ్యత్వానికి రాజీనామా చేసిన వారిలో అనకాపల్లి శాసనసభ్యులు కోడుగంటి గోవిందరావు ఉండడం ఈ ప్రాంతం వారికి, ముఖ్యంగా విశాఖ జిల్లా వాసులకు ఎంతో గర్వకారణం. అలాగే మునగపాక నుండి చోడవరం వరకు సిమెంట్ రోడ్డు నిర్మాణానికి కృషి చేశారు. తన సహచర శాసనసభ్యుడు, సిపిఐ నాయకుడు పి వి రమణతో కలిసి ఈ విజయాన్ని సాధించారు. తాళ్లపాలెం ప్రాంతంలో నిరుపేద రైతు కూలీలు వందలాది మంది అటవీ భూములను ఆక్రమించి సాగు చేసుకుంటున్న పరిస్థితుల్లో వారందరికీ నిబంధన మేరకు పట్టాలు ఇప్పించి వారి హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. తన తండ్రి రామదాసు నివసించే ఇప్పటి మేజర్ పంచాయతీ కసింకోటలో అర్హులైన పేదలందరినీ గుర్తించి వారందరికీ జాతీయ రహదారిలో అక్కడి పోలీస్ స్టేషన్కు ఎదురుగా ఉన్న స్థలంలో ఇళ్ల స్థలాలను మంజూరు చేయించి వారందరూ పక్కా గృహాలు నిర్మించుకోవడానికి వీలుగా ఒక కాలనీని నిర్మించారు. కాలనీవాసులంతా కలిపి దీనికి గోవిందరావు కాలనీ అని నామకరణం చేశారు. అలాగే అనకాపల్లి నుంచి చోడవరం వెళ్లే మార్గంలో తుమ్మపాల గ్రామానికి సమీపంలో దర్జీ నగర్ కాలనీ నిర్మాణంలో గోవిందరావు విశేషంగా కృషి చేశారు. వందలాది మంది పేదలకు, దర్జీలకు ఇక్కడ ఇళ్ల స్థలాలు, పక్కా గృహాలను ఆయన మంజూరు చేయించారు.
కాలనీలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు జీవనాడిగా ఉండే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం శాసనసభ్యునిగా, మాజీ శాసనసభ్యునిగా అనేక సభలు, సమావేశాలు, ఉద్యమాలు నిర్వహించారు. అలాగే విశాఖ నగరానికి గోదావరి జలాలను తరలించడం కోసం రెండు వేల మూడు ప్రాంతంలో గోదావరి జలాల సాధన సమితిని రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగా గోవిందరావు, కార్యదర్శిగా ప్రస్తుత అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ వ్యవహరించి ఉద్యమాలు నిర్వహించారు. పాయింట్ ఒకటి తొమ్మిది ఏడు సున్నా దశకంలో జై తెలంగాణ, జై ఆంధ్ర రెండు వేల మూడు ప్రాంతంలో గోదావరి జలాల సాధన సమితిని రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగా గోవిందరావు, కార్యదర్శిగా ప్రస్తుత అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ వ్యవహరించి ఉద్యమాలు నిర్వహించారు. పాయింట్ ఒకటి తొమ్మిది ఏడు సున్నా దశకంలో జై తెలంగాణ, జై ఆంధ్ర ఉద్యమాలు జరిగాయి. అప్పట్లో ఆంధ్రా ప్రాంతంలో జై ఆంధ్ర ఉద్యమం ఉధృతంగా సాగిన పరిస్థితుల్లో రాష్ట్రం విడిపోవడం సరికాదని, సమైక్యంగా ఉండాలని మరో ఉద్యమం జరిగింది. అప్పటిలో సమైక్య ఉద్యమానికి అండగా నిలుస్తూ సభలు, సమావేశాలు నిర్వహించారు. అప్పట్లో జరిగిన ఒక సంఘటన గుర్తు చేయవలసిన అవసరం ఉంది. అనకాపల్లి నెహ్రూ చౌక్లో అప్పటిలో పెద్ద నాలుగు రోడ్ల జంక్షన్ గోవిందరావు ఉన్నారని తెలిసి జై ఆంధ్ర ఉద్యమ మద్దతుదారులు అక్కడికి చేరుకొని ఆయనను చుట్టముట్టి జై ఆంధ్ర అనాలని పట్టుబట్టారు. అయితే ఆయన అందుకు నిరాకరించడమే కాకుండా జై సమైక్య ఆంధ్ర అని గట్టిగా నినదించారు. దీంతో ఆగ్రహించిన ఉద్యమకారులు అప్పటికప్పుడే పసుపు, గాజులు తెచ్చి ఆయనకు పసుపు పూసి గాజులు బలవంతంగా వేసే ప్రయత్నం చేశారు. అయితే ఆయన తీవ్రంగా ప్రతిఘటించారు. విషయానికి తెలిసి అక్కడ చేరుకున్న సిపిఐ కార్యకర్తలు ఆందోళనకారులతో వాగ్యుద్ధానికి దిగడంతో వారు అక్కడ నుంచి పలాయనం చిత్తగించారు. ఇక అసెంబ్లీ సభ్యునిగా నిత్యం అనకాపల్లి ప్రాంతం సమస్యలను ప్రస్తావించడం, వాటి పరిష్కారానికి పాటు పడటంతో పాటు అసెంబ్లీలో గోవిందరావు వ్యవహరించిన ఒక ముచ్చట చెప్పుకోవడం అవసరం. అసెంబ్లీ సభ్యునిగా ఆయన ఉండగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్ నాయకుడు పెద్ద ఎత్తున ఎరువుల కుంభకోణానికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించడం, తగిన ఆధారాలతో మంత్రి అవినీతి చర్యలను సభ ముందు ఉంచారు. దీంతో ఆ మంత్రి తన పదవికి రాజీనామా చేసి సభలోనే క్షమాపణ చెప్పే పరిస్థితి కల్పించారు. ఇది గోవిందరావుకే కాదు, ఆయన పార్టీకి చెందిన వారికే కాదు, ఆయనను ఎన్నుకొని అసెంబ్లీకి పంపిన అనకాపల్లి నియోజకవర్గం ప్రజలకు ఎంతో గర్వకారణమైన అంశంగా చెప్పవచ్చు. నాలుగు పర్యాయాలు అసెంబ్లీ సభ్యునిగా ఉన్నప్పటికీ అవినీతి అక్రమాలకు చోటు ఇవ్వకుండా నిజాయితీకి నిబద్ధతకు ప్రాధాన్యత ఇస్తూ సిపిఐ పార్టీ గౌరవాన్ని కాపాడుతూ అనకాపల్లి నియోజకవర్గ ప్రజల ప్రతిష్టను ఇనుమడింపజేసిన గొప్ప నాయకులు, గొప్ప వ్యక్తి కోడుగంటి గోవిందరావు.
అనకాపల్లిలో సిపిఐ పార్టీ కార్యకలాపాల నిర్వహణ కోసం ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా సొంతంగా ఒక కార్యాలయ భవనాన్ని ఏర్పాటు చేశారు. కొన్నాళ్ల తర్వాత భవనం పునర్నిర్మాణం చేసి మరికొన్ని సౌకర్యాలను కల్పించడానికి విశేషంగా కృషి చేశారు. ఒకప్పుడు సిపిఐ కార్యాలయంగా పేరు ఉన్న ఈ భవనంకు ఆయన మరణానంతరం రెండువేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిది కామ్రేడ్ గోవిందరావు భవనంగా నామకరణం చేశారు. కామ్రేడ్ గోవిందరావు గారితో కలిసి సిపిఐ కార్యకర్తగా నేను పనిచేయడం, ఆయన నుంచి ఎంతో కొంత స్ఫూర్తి పొందడం నాకు గర్వకారణం. సిపిఐలో నేను చేరేందుకు ఇదే ప్రాంతానికి చెందిన మరొక ఉద్యమ నేత, నిజాయితీకి నిలువుటద్దం శ్రీ పి. వి. రమణ గారు. రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒక పర్యాయం శాసనమండలి సభ్యునిగా పనిచేసిన పి. వి. రమణ గారు మా స్వగ్రామం మునగపాక కు చెందినవారు కావడంతో విద్యార్థి దశ నుంచే సిపిఐ రాజకీయాల పట్ల ఆసక్తి, అభిమానంతో నేను ఆ పార్టీకి చెందిన ప్రజాసంఘాలలో ముందు పనిచేసి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పార్టీ సభ్యునిగా చేరి, అదే పార్టీలో పలు కార్మిక సంఘాలకు నాయకత్వం వహిస్తూ పార్టీ బాధ్యతలను చేపట్టడం జరిగింది. అనకాపల్లి తాలూకా సిపిఐ కార్యదర్శిగా, పార్టీ జిల్లా సమితి సభ్యునిగా కూడా పనిచేశాను. అటు పి. వి. రమణ గారు, ఇటు గోవిందరావు గారు వంటి నిబద్ధత నిజాయితీ గలిగిన నాయకులతో కలిసి పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పటికీ నేను వామపక్ష భావజాలంతోనే ఏకీభవిస్తున్నాను.